ఇంట్లో వాళ్ళకి చెప్తే ఎంత దారుణంగా అనుకుంటారు. రాహుల్ని ఇంట్లోంచి బయటకి గెంటేయడానికి కూడా వెనకాడరు. ఇన్ని సమస్యలు ఉన్నాయి అని చెప్పి రాజ్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. కావ్యను నేను ఇంట్లోంచి పంపించేసి తప్పు చేశానా? రాహుల్ని ఆఫీస్కి పంపించి తప్పు చేశానా? కళావతి మాట వినిపించుకోకుండా తప్పు చేశానా? ఆ రోజు అమ్మను పట్టించుకోలేదని కావ్యను చాలా ఇబ్బంది పెట్టాను. ఆ రోజు రాహుల్ గురించే కదా, కావ్యకి ఇన్ని తెలిసినందువల్లే కదా, రాహుల్ కంపెనీని కాపాడడం కోసమే కదా కళావతి ఆఫీస్కి వెళ్ళింది. నేను అర్థం చేసుకోకుండా కళావతిని చాలా బాధ పెట్టినట్టున్నాను అని చెప్పి రాజ్ అయితే పరి పరి విధాలా ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా ఆలోచించిన రాజ్కి ఏం చేయాలో అర్థం కాదు. సరే, ఏదో ఒకటి అయింది, ఇంట్లో వాళ్ళకి నిజాన్ని చెప్పేయాలి అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఈ మాటలన్నీ కాస్త వెనకాల ఉన్న రుద్రాని అంటే రాజు తనలో తనే ఆలోచించుకుంటూ పైకి మాట్లాడుకుంటూ ఉంటాడు. తనలో తనే మాట్లాడుకుంటాడు. ఇవన్నీ రుద్రాని వినేస్తుంది. అమ్మ రాజ్, నువ్వు ఆఫీస్కి వెళ్ళి ఇవన్నీ తెలుసుకున్నావా? కావ్య నా కొడుకు గురించి చెప్పింది నిజమే అన్న నీకు ఒపీనియన్కి వచ్చింది అంటే కావ్య మీద ఉన్న కోపం కూడా తగ్గిపోయి కావ్యని ఇంటికి తీసుకురావడానికి కూడా నీకు ఎక్కువ కాలం పట్టదు. ఇప్పుడు నేను ఏం చేయాలి? కావ్యను నిన్ను ఎలా విడదీసేయాలి? కావ్యను నిన్ను ఎలా దూరం చేయాలి అని ఆలోచిస్తూనే, సరే రాజుని ఏం లేకుండా చేసేస్తే ఎలాంటి గొడవ ఉండదు కదా, రాజే శాశ్వతంగా వెళ్ళిపోతాడు, అప్పుడు ఏ సమస్యలు ఉండవు, అప్పుడు ఇంకా నా కొడుకు చేసిన తప్పులు కూడా బయటికి రావు అని చెప్పి ఇంకా రుద్రాణి అయితే అనుకుంటుంది. ఇంకా అలా అనుకున్న రుద్రాణి నేరుగా కిందకొస్తుంది. కిచెన్లోకి వచ్చి గబగబా పాలు కాస్తుంది. ఏంటి ఎప్పుడూ లేని రుద్రాణి కిచెన్లో ఏం చేస్తుందా అని అపర్ణ చాటుగా ఉండి గమనిస్తూనే ఉంది. ఎవరికైనా ఏదైనా చేస్తుందా, ఎవరికైనా ఎలాంటి పనులు చేసేటప్పుడే కదా రుద్రాణి కిచెన్లోకి వస్తుందని గమనిస్తూనే ఉంటుంది. పాలు కాస్తుంది. పాలు కాసి తీసుకొచ్చి ఇంకా టేబుల్ మీద పెడుతుంది. టేబుల్ మీద పెట్టి ఇంకా టేబుల్ మీద ఉన్న దాంట్లో పాయిజన్ అయితే కలుపుతూ ఉంటుంది, అదే విషం అయితే కలుపుతూ ఉంటుంది. విషం కలుపుతూ ఉండడం చూస్తుంది అపర్ణ. ఏంటి రుద్రాణి ఎవరికో ఏదో కలుపుతుంది, అసలు ఎవరికి ఇదంతా కలుపుతుంది అని చెప్పి, రాజ్ ఈ పాలు తాగుతావు కదా, వెంటనే శాశ్వత లోకానికి వెళ్ళిపోతావని పాల గ్లాస్ చూస్తూ అనుకునేసరికి ఒక్కసారిగా అపర్ణ షాక్ అవుతుంది. ఈ పాలు రాజ్కిస్తుందా, రాజును చంపడానికి ప్రయత్నిస్తుందా అని చెప్పి ఇంకా రుద్రాణి వెళ్ళేంత వరకు ఉండి రుద్రాణి గదిలోకి వెళ్ళిన తర్వాత ఇదిగో రాజ్ పాలు తీసుకో అనగానే, అదేంటత్తా నువ్వు తీసుకొచ్చావు అని చెప్పాను కానీ, అదే నువ్వు ఏం తినకుండా పైకి వచ్చేసావు కదా అందుకనే తీసుకొచ్చాను, తీసుకో రాజ్ అంటూ రుద్రాణి చేతిలో పెట్టేసరికి రాజ్ ఏ పాలు తాగుతున్నావు, భోజనం చేయవా ఏంటి, పాలు రుద్రానికి ఇచ్చేసే, రుద్రాణి తాగుతుంది అని చెప్పాను కానీ నేను తాగను వదినా, నేను తాగే రాజ్కి తీసుకొచ్చాను అని చెప్పాను కానీ నువ్వు తాగకపోతే రాహుల్కి ఇస్తాను, ఇలా ఇవి రాజ్ పాలు అని చెప్పి అపర్ణ తీసుకుని రాహుల్ రాహుల్ అంటూ రాహుల్ని పిలుస్తుంది. ఏంటత్తా అని చెప్పాను కానీ ఈ పాలు తాగు రాహుల్ అని చెప్పాను కానీ రాహుల్ ఎందుకు నువ్వు పాలు తాగుతున్నావు, లంచ్ చేయవా ఏంటి అని చెప్పాను కానీ నేను లంచ్ చేయను మమ్మీ, పాలే తాగుతాను అని చెప్పి రాహుల్ అయితే చెప్తాడు. చెప్పేసరికి ఇంకా రుద్రాణి అయితే రాహుల్ పాలు తాగొద్దు అంటూ ఇంకా తన చేతిలోకి తీసుకున్న గ్లాసుని కాస్త నేలపాలు చేసేస్తుంది. నేలపాలు చేయడంతో రుద్రాణి చంప చెల్లు అనిపిస్తుంది అపర్ణ. ఏ నా కొడుకును చంపడానికి పాలల్లో విషం కలిపావు, నీ కొడుకును కాపాడుకోవడం కోసమని ఆ పాలు నేలపాలు చేసావా అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా అందరూ కూడా వచ్చేస్తారు. ఏం జరిగిందా ఆంటీ అని చెప్పి స్వప్న అడిగేసరికి రాజుని చంపడానికి రుద్రాని విషం కలిపింది, అది కాస్త నేను చూసి ఆ పాలను తీసుకొచ్చి రాహుల్కిస్తే రాహుల్ ఎక్కడ తాగేస్తే తనకి ఏదో జరిగిపోతుందని పాల గ్లాసును కాస్త నేలపాలు చేసింది అని చెప్పనేసరికి ఒక్క క్షణం కూడా వీళ్ళింట్లో ఉండడానికి వీల్లేదత్తయ్య, నా కొడుకును చంపడానికి ప్రయత్నించిన ఈ రుద్రాని ఈ రాహుల్ ఇద్దరు కూడా ఇంట్లోంచి వెళ్ళిపోవాలి అని చెప్పనేసరికి ఏంటి అపర్ణ అని చెప్పాను కానీ అవును మామయ్య ఒక్క క్షణం ఉండడానికి వీల్లేదు, నా కొడుకునే చంపుతారా, నేను చూశాను కాబట్టి సరిపోయింది, లేదంటే నా కొడుకు పరిస్థితి ఏమై ఉండేది అంటే ఈ రాహుల్ గురించి నా కొడుకు ఏదో తెలుసుకున్నాడు, ఆ విషయాలన్నీ ఎక్కడ బయట పెట్టేస్తాడన్న భయంతోనే రాహుల్ రాజుని చంపడానికి ప్రయత్నించింది ఈ రుద్రాని అంటూ ఇంకా అపర్ణ మాట్లాడేసరికి రాజ్ రాహుల్ రుద్రాని ఇద్దరు కూడా ఇంట్లోంచి వెళ్ళిపోండి అని చెప్పి ఇంకా సీతారామయ్య గారు చెప్పేసరికి అది కాదు నాన్న ఏదో తెలియక అని చెప్పనేసరికి నోర్మొయ్ రుద్రాని, తెలియక చేసావా, నువ్వేమన్నా చిన్నపిల్లవనుకుంటున్నావా తెలియక చేయడానికి, రాజును చంపడానికి కదా ప్రయత్నించావు, అపర్ణ చూసింది కాబట్టి సరిపోయింది, లేదంటే రాజు పరిస్థితి ఏంటి, వెళ్ళిపోండి ఇక్కడి నుంచి అంటూ సీతారామయ్య గారు అయితే అంటారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.